హలో అండి, ఈరోజు వీడియోలో blouse ఫ్రంట్ పార్ట్కి డాట్స్ అనేవి ఈజీగా ఎలా మార్కింగ్ చేసుకోవాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే మనం ఇలా లైనింగ్ అవి అటాచ్ చేసేసాక ఒక మనం బ్లౌజ్లో ఇలా ఉక్సులు పట్టేది ఉంటుంది కదా, అక్కడికి సగానికి ఫోల్డింగ్ వేసుకోండి. ఇలా ఫోల్డింగ్ వేసారంటే మీకు ఒక లైన్ అనేది వస్తుంది. ఇక్కడ నేను చూపించిన విధంగా ఒక లైన్ అయితే వస్తుంది అనమాట. అక్కడ అక్కడికొక లైన్ అయితే వేసేసుకోండి. తర్వాత ఇదే ఫోల్డింగ్ మనం ఇలా షోల్డర్ దగ్గర నుంచి చేసుకోవాలి. షోల్డర్ని ఇలా సగానికి ఫోల్డింగ్ చేసుకున్నట్లయితే మనకి ఒక లైన్ అనేది మళ్ళీ వస్తుంది. చూడండి, ఇలా మనం కొంచెం రఫ్ చేసినట్లయితే లైన్ అనేది వస్తుంది అనమాట. ఇక్కడ మనకి ఒక ప్లస్ సింబల్ వస్తుంది అనమాట. ఈ ప్లస్ సింబల్ మనం చెస్ట్ పాయింట్ కింద తీసుకోవచ్చు, అంటే సెంటర్ పాయింట్లా అనమాట. ఇక్కడ నుంచి మనం బేసిక్గా ఈ మార్కింగ్ బేస్ చేసుకుని మనం త్రీ డాట్స్ అనేవి మార్కింగ్ చేసుకోవచ్చు. చూసేయండి, చూసారు కదా, ఇక్కడైతే మనకి ఇలా వచ్చాక చూడండి ఒకసారి మీకు చూపిస్తున్నాను. ఆల్మోస్ట్ అందరికీ నైన్ పాయింట్ ఫైవ్ ఉంటుందండి చెస్ట్ పాయింట్ అనేది. అది కొంచెం హైట్గా ఉన్న వాళ్ళకి అది మారుతుంది. ఇక్కడ చూసారా, మనము ముందు సైడ్ నుంచి తీసుకున్నాం కదా, అక్కడైతే మనము ఈ సైడ్ డాట్ కోసము టూ పాయింట్ ఎయిట్ లేదా త్రీ వరకు కూడా తీసుకోవచ్చు. త్రీ దాట్ అయితే తీసుకోకండి. చూసారా, అక్కడ ఒక మార్కింగ్ పెట్టాం కదా. తర్వాత ఇక్కడ మనం మెయిన్ డాట్ కోసము ఇక్కడ మనం ముందు సెంటర్లో ఒక లైన్ వచ్చింది కదండి, ఆ లైన్కి కరెక్ట్గా ఎగ్జాక్ట్గా మీకు కొంచెం హెవీ చెస్ట్ అది ఉంటే త్రీ ఇంచెస్ వరకు తీసుకోండి, లేదు మీడియం అంటే టూ పాయింట్ ఫైవ్ వరకు తీసుకుంటే సరిపోతుంది అనమాట. తర్వాత ఇక్కడ దూరం వచ్చేసి వన్ ఇంచ్ వన్ ఇంచ్ తీసుకుంటున్నాను. ఇది కూడా పెద్ద సైజ్ blouse అయితే వన్ పాయింట్ ఒకటి పావు ఒకటి పావు అలా తీసుకోవచ్చు, ఒకటిన్నర కూడా వరకు కూడా తీసుకోవచ్చు అనమాట. హెవీ చెస్ట్ అది ఉంటే పెద్ద సైజు ఫార్టీ ఫోర్ సైజ్కి అది థర్టీ సిక్స్ థర్టీ ఫోర్ ఈ సైజ్ అయితే మనం మీడియం సైజ్కి వన్ ఇంచ్ వన్ ఇంచ్ అయితే సరిపోతుంది అనమాట. తర్వాత ఇటు నుంచి ఇలా క్రాస్గా మనం మెయిన్ డాట్ మనం సెంటర్ పాయింట్ దగ్గర నుంచి ఇలా క్రాస్గా చంకలో ఒక లైన్ వేసుకోండి చంక వరకు. అంటే ఇక్కడ మనకి ఒక డాట్ వస్తుంది అనమాట. ఆ డాట్ అనేది అక్కడి నుంచి స్టార్ట్ అవ్వాలి, అంటే వన్ ఇంచ్ గ్యాప్ ఉంచి స్టార్ట్ చేసుకుంటే మనకి త్రీ డాట్స్ ఈ విధంగా మార్కింగ్ చేసుకోవచ్చు అనమాట. మెయిన్ డాట్ ఇది టూ పాయింట్ ఫైవ్ లెంత్, పొడవు వచ్చేసి two point five, one inch one inch వెడల్పు అనమాట. తర్వాత ఈ డాట్ వచ్చేసి ఒక త్రీ ఇంచెస్ వరకు పెట్టుకోవచ్చు. అలా ఈ విధంగా మనం డాట్స్ అయితే మార్కింగ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఫస్ట్ మనము ఉక్సులు కాజా పట్టి వైపున డాట్ వస్తుంది కదా, అదనమాట. ఆ డాట్ వేయడం కోసం మనం జస్ట్ పావించు వెడల్పు ఉంటే సరిపోతుంది. క్రాస్గా ఎండ్కి వచ్చేసరికి పావించు ఉండేలా చూసుకోండి, అది మెయిన్. తర్వాత మన మెయిన్ డాట్ మనం ఎలా మార్కింగ్ చేసుకున్నాం ఆ విధంగా మీరు డాట్ అయితే స్టిచ్ చేసేసుకుని ఎడ్జ్ అనేది కట్ చేసేసుకోండి, లేదా ఫోల్డింగ్ చేసేసుకోండి. తర్వాత చంక కూడా, చంక దగ్గర మనం డాట్ కూడా పావించి ఉండాలి. ఓన్లీ మనం మెయిన్ డాట్ మాత్రమే లెంత్ అనేది వెడల్పు అనేది ఎక్కువ ఉంటుంది, మిగతావి కూడా పావించు పావించుకి సరిపోతాయి అనమాట.
త్రీ డాట్స్ కూడా స్టిచ్ చేశాక ఫైనల్ లుక్ ఎలా ఉందో చూపించేస్తాను, చూసేయండి. మార్కింగ్ అయితే ఈ విధంగా మీకు కన్ఫ్యూజ్ కాకుండా ఈ విధంగా చూసేసుకుని వేసేసుకోవచ్చు అనమాట. ఎవరైనా సరే ఈజీగా మనం ఆ విధంగా మార్కింగ్ వేసేసుకుంటే మనకి ఫ్రంట్ కప్ అనేది చాలా బాగా వస్తుంది. కొత్తగా బిగినర్స్ కూడా ఈజీగా ఈ విధంగా ట్రై చేయొచ్చు. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ సపోర్ట్ చేయండి.